తిరుపతిలో గోవిందరాజస్వామి ఆలయం సమీపంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆలయం ముందు భాగంలో ఉన్న షాపుల్లో ఒకసారిగా మంటలు చెలరేగాయి. దీంతో ఆలయం చలువ పందిళ్లకు మంటలు వ్యాపించాయి. ఒక్కసారిగా భక్తులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే ఫైర్ సిబ్బందికి స్థానికులు సమాచారం అందించారు. హుటాహుటిన ప్రమాద స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. షాప్లో ఉన్న బొమ్మలు, ఇత్తడి సామాన్లు దగ్ధమయ్యాయి. షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరుగుతుందని అనుమానిస్తున్నారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, ప్రమాదం అసలు ఎలా జరిగింది? ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
Yes, thank you Sridevi. ఇవాళ ఉదయం ఉదయం దాదాపు నాలుగు గంటల ప్రాంతంలో గోవిందరాజ స్వామి గుడి సన్నిధి వీధిలోని మూడవ షాప్ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. షార్ట్ సర్క్యూట్ కారణంగానే అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పి షాప్ యజమాని అలాగే అగ్ని అగ్నిమాపక సిబ్బంది సైతం స్పష్టం చేస్తున్నారు. ముఖ్యంగా షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్లాస్టిక్ ఆట బొమ్మలు, ఆట వస్తువులు అలాంటివి అమ్ముతూ ఉంటారు. భక్తి యాత్రికుల సౌకర్యార్థం వాళ్ళ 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 దృష్టిలో ఉంచుకొని ఆట వస్తువులు వీటిని అలాగే ఇత్తడితో కూడినటువంటి వస్తువులను కూడా విక్రయించడం జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఉదయం నిన్న షాప్ క్లోజ్ చేసి దాదాపు పన్నెండు గంటల ప్రాంతంలో షాప్ దుకాణం మూసుకుని వెళ్ళినటువంటి యజమాని యజమానికి ఇవాళ ఉదయం అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పి ఫోన్ ఫోన్ సమాచారం రావడంతోనే వెంటనే వచ్చి చూసేసరికి దుకాణంలో భారీ ఎత్తున అగ్ని మంటలు అయితే వ్యాపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అంటే భక్తుల సౌకర్యార్థం గోవిందరాజ స్వామి సన్నిధి వీధిలో చలువ పందిళ్ళు ఏర్పాటు చేసింది టీటీడీ దుకాణదారులు, టీటీడీ అధికారులు సంయుక్తంగా కలిసి ఏర్పాటు చేసుకున్నారు. ఈ చలువ పందిళ్ళకు కూడా మంటలు వ్యాపించాయి. ఒక్కసారిగా ఎగసిపడడంతో భారీగా మంటలు ఎగసిపడ్డాయి. దాంతో భక్తులందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు, పరుగులు తీశారు. ఈ నేపథ్యంలోనే స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. దాంతో హుటాహుటిన అంటే సమయానికి అగ్నిమాపక సిబ్బంది వచ్చి స్పాట్ లో మంట మంటలు ఆర్పడంతోనే పెను ప్రమాదం తగ్గింది, పెను ప్రమాదం నుంచి బయటపడ్డారని చెప్పేసి స్థానికులు అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా నిత్యం రద్దీగా ఉండే గోవిందరాజ స్వామి ఆలయ ప్రాంగణంలో ఇలాంటి అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం ఇది మూడవసారి. మొదటిసారి అలా ఆలయ ప్రాంగణంలోని ఓ మర్రి చెట్టు విరిగిపడింది. మర్రి చెట్టు పక్కనే ఉన్నటువంటి రాగి చెట్టు పక్కనే ఉన్నటువంటి దుకాణంలో ప్రమాదం చోటు చేసుకునింది. అలాగే రెండవసారి వచ్చి లావణ్య ఫోటో షాప్ అనేసి ముప్పై ఇరవై రెండు దుకాణంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఇవాళ దాదాపు మూడో షాపులో అగ్ని ప్రమాదం జరిగింది. అంటే ఇవన్నిటికీ కారణం ఏంటంటే పాత పాత గృహ నిర్మాణాలు వాటి ఎలాంటి మరమ్మతులు సరిగా చేసుకోకుండా ఉన్నట్టు కారణంగానే అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పేసి అధికారులు అయితే పేర్కొంటున్నారు. Sridevi.
Right Ravi, thank you.